అందరికీ నమస్తే. నేను మీ రాంబాబు, రిపోర్టర్, సూర్యాపేట. ఈ దేశంలో విద్య, వైద్యం సామాన్య మధ్యతరగతి ప్రజలందరికీ కూడా లభించాలి. ఆ విధంగా ఈ ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. సూర్యాపేట జిల్లా కేంద్రం ఏర్పడ్డప్పటి నుండి విచ్చలవిడిగా ఇబ్బడి ముబ్బడిగా ఆసుపత్రులు పుట్టుకొస్తున్నాయి. వాటితో పాటుగా ఎటువంటి సౌకర్యాలు లేకుండా కేవలం ధనార్జనే ధ్యేయంగా చాలా చిన్న చిన్న డాక్టర్లు పుట్టుకొని వస్తున్నారు. దీనికి తోడుగా నకిలీ వైద్యులు ఇటీవల కాలంలో medical council, Telangana medical council జరిగినటువంటి తనిఖీలలో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. అన్ని పత్రికలలో వచ్చింది. మనం కూడా ఒక వీడియో చేసిన దాని గురించి మీరు అందరు చూసారు. కానీ ఈ జిల్లా వైద్య శాఖ అధికారి, వైద్య ఆరోగ్య అధికారి ఏ విధంగా వైద్యాన్ని భ్రష్టు పట్టించడంలో ఆయన పాత్ర ఏ విధంగా ఉన్నది? శరత్ కార్డియాక్ సెంటర్ అని గతంలో తనిఖీలు చేస్తే ఇమ్మీడియట్గా సాయంత్రం వరకుల్లా దాన్ని సీజ్ చేసారు. కానీ గత పదిహేను సంవత్సరాలుగా సూర్యాపేట జిల్లా కేంద్రంగా యాపిల్ స్కానింగ్ సెంటర్ నడిపిస్తున్నటువంటి డాక్టర్ సోమా కిరణ్ కేవలం ఎంబీబీఎస్ డాక్టర్, ఆయనకు రేడియాలజీ లేదు. ఆయన ఉమ్మడి నల్గొండ జిల్లా ఉన్నప్పుడే పర్మిషన్ తీసుకున్నాడు, స్కానింగ్ సెంటర్ ఏర్పాటు చేసిండు. గత సంవత్సరం క్రితం సూర్యాపేట జిల్లా వైద్య అధికారి రెన్యువల్ చేయడం జరిగింది. అంటే సేమ్ రెన్యువల్ చేస్తున్న సమయంలో కూడా అన్ని పత్రాలు తనిఖీ చేయాలి. అన్నిటి చేసిన తర్వాత మాత్రమే ఆయనకు రెన్యువల్ చేయాల్సిన అవసరం ఉంది. రెన్యువల్ కమిటీలో అంటే రెన్యువల్ చేస్తానికి జిల్లా వైద్య ఆరోగ్య శాఖతో పాటుగా కలెక్టరు, ఎస్పీ గారు కూడా దాన్ని రెన్యువల్లో భాగం కావాల్సి ఉంటుంది. కానీ ఈయన అసలు ఆయన కేవలం ఎంబీబీఎస్ డాక్టరు, ఎండి రేడియాలజీ లేదు, తప్పుడు సర్టిఫికెట్లతోటి చేస్తుందని చెప్పి ఉన్నప్పటికీ కూడా దాన్ని రెన్యువల్ చేయడం జరిగింది. అయితే మొన్న నాలుగు ఐదు రోజుల క్రితం జరిగినటువంటి తెలంగాణ మెడికల్ కౌన్సిల్ తనిఖీల్లో అసలు ఈ యాపిల్ స్కానింగ్ సెంటర్ డాక్టర్కు ఎండీ లేదు, అది ఫేక్ సర్టిఫికెట్ అని తేలుతుంటే సూర్యాపేట వైద్యులు వైద్యులందరూ సుభాషితో పాటు వైద్యులందరూ కూడా విస్తుపోయారు. దాదాపు ముప్పై నలభై ఏళ్ళ అనుభవం ఉన్న వాళ్ళు కూడా, ఎందుకంటే యాపిల్ స్కానింగ్ సెంటర్కు దాదాపు ఎనభై శాతం మంది డాక్టర్లు, సీనియర్ డాక్టర్లు కూడా వైద్య పరీక్షల నిమిత్తం రెఫర్ చేయడం జరిగింది.
అట్లాంటి అతనికి అసలు డిగ్రీనే లేదు, ఫేక్ సర్టిఫికేట్తో పాటు అసలు మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది ఇక్కడ ఉన్నటువంటి వైద్యానికి సంబంధించినటువంటి బృందం మొత్తం కూడా. కాబట్టి ఈ విధంగా దాదాపు పదిహేను సంవత్సరాలుగా దాన్ని వందల కోట్ల రూపాయలు సంపాదించిండు. వందల కోట్లు ఎక్కడి నుండో వచ్చి ఇక్కడ వచ్చి ఇక్కడ రోగులను మొత్తం కూడా దోపిడీ చేస్తూ వాళ్ళ ప్రాణాలతో చెలగాటాడుతున్నటువంటి సోమా కిరణ్ యాపిల్ స్కానింగ్ సెంటర్ నిర్వాహకుడి మీద ఇంతవరకు కూడా ఆ ఆ యొక్క స్కానింగ్ సెంటర్ని అధికారికంగా ఈ అధికారులు సీజ్ చేయలేదు. అంటే దీంట్లో మొదలైంది ఎందుకు ఈ తాత్సారం, ఎందుకు ఆయనకు ఈ విధంగా మీరు వెనకేసుకొని వస్తున్నారు? ఈ జిల్లా పోలీస్ శాఖలు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, సుమోటుగా మీరు కేసు నమోదు చేయండి. పదిహేను సంవత్సరాలుగా ఎన్నో పరీక్షలు చేసిండు. ఈ కలెక్టర్ గారికి కూడా నేను కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు యంగ్ అండ్ డైనమిక్, విద్యా వైద్యం పట్ల మీరు కమిటెడ్ ఉన్నటువంటి అధికారి అని చెప్పి సూర్యాపేట జిల్లా ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. కానీ మిమ్మల్ని ఈ వైద్యాధికారి తప్పుదోవ పట్టించి మిమ్మల్ని ఈ స్కానింగ్ సెంటర్ రెన్యువల్ చేయడంలో ఆయన కీలక పాత్ర పోషించు మిమ్మల్ని కూడా తప్పుదోవ పట్టించిండు. కాబట్టి కేవలమే వైద్య డిఎంహెచ్ఓ మీద చర్యలు తీసుకోవాలి, యాపిల్ స్కానింగ్ సెంటర్ నిర్వాహకుని అరెస్టు చేయాలి. కొన్ని వందల కోట్ల రూపాయలు ఆయన సంపాదించినటువంటి ఆస్తిని మొత్తం కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. నేను సూర్యాపేట జిల్లా ప్రజలకు మరియు మేధావి వర్గానికి మరియు యువజన విద్యార్థి సంఘాలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరందరూ కలిసి రండి. విద్యని వైద్యాన్ని మన సూర్యాపేట జిల్లాలో చాలా మంచిగా చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది. ఇట్లాంటి నకిలీలు వచ్చి మన ప్రజల ప్రాణాలతోటి చెలగాటాడుతూ ధనార్జన ధ్యేయంగా ఏర్పరుస్తున్నటువంటి ఇటువంటి స్కానింగ్ సెంటర్ల మీద, ఆసుపత్రుల మీద మనం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ ఎక్కడి నుంచి వచ్చినటువంటి వైద్యాధికారులు కానీ, ఎక్కడి నుంచి వచ్చినటువంటి డాక్టర్ కానీ కేవలం వాళ్ళు మన ప్రాంతం మీద ప్రేమ ఉండదు, సంపాదించుకొని పోవడానికి మాత్రమే వీళ్ళు ఉంటారు. మన ప్రాంతాన్ని మనమే రక్షించుకోవాలి. వైద్యాన్ని విద్యని అందరికీ అందుబాటులో తీసుకునే అవకాశం. ఎందుకంటే ఒక సామాన్య మధ్యతరగతి జీవికి అతని సంపాదనలో డెబ్బై శాతం విద్యకు వైద్యానికి ఖర్చు అవుతున్నది. ఈ ప్రభుత్వాలు ఏ విధంగా పట్టించుకునే పరిస్థితి లేదు. కాకపోతే మనమే కొంత నడుం బిగించి మన యొక్క పరిస్థితులు మెరుగుపరచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి నేను కలెక్టర్ గారికి చెప్తున్నా. పీసీపీఎన్డిటీ యాక్ట్ ప్రకారంగా మీరు కేవలం ఆడ మగ నిర్ధారిస్తేనే మూడు సంవత్సరాల జైలు శిక్ష, యాభై వేల జరిమానా విధించే అవకాశం ఉంది. కానీ ఎటువంటి సర్టిఫికేట్ లేకుండా ఈయన కేవలం ఎంబీబీఎస్ డాక్టర్ ఉండి దాదాపు పదిహేను సంవత్సరాలుగా అన్ని రకాల స్కానింగ్లు మరియు లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్నటువంటి కిరణ్ మీద ఇంతవరకు ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఆయన మీద ఖచ్చితంగా తక్షణమే ఫోర్ ట్వంటీ కేసు నమోదు చేసి, మేము పోలీస్ శాఖను సంప్రదిస్తే వాళ్ళు ఏమంటారు, మాకు డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ రిపోర్ట్ ఇంకా రాలేదంటే ఎంక్వైరీ రిపోర్ట్ ఏంది, మీరే సుమోటో కేసు నమోదు చేయండి, మీరే మీ ఎంక్వైరీ చేయండి, మీ ఎంక్వైరీలో ఆయన సర్టిఫికెట్లు ఉన్నాయా లేవా, ఆయన దొంగ సర్టిఫికెట్లు పెట్టి స్కానింగ్ తీసిందా తీయలేదా? అంతేగాని వాళ్ళ ఎంక్వైరీ రిపోర్ట్ వస్తే అంటే ఎందుకు ఈ తాత్సారం? ఎవరి కోసం ఈ తాత్సారం చేస్తున్నారు? ఎవరి కోసం ఈ మేర్మాని? దయచేసి నేను ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కీలక బా బాధ్యత ఉన్నది, మీరు మీరు ఖచ్చితంగా స్పందించాలి. స్పందించి వీళ్ళ యొక్క ఖచ్చితంగా ఈ డిఎంహెచ్ఓ మీద మరియు కిరణ్ మీద, మిగతా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకొని సామాన్య ప్రజల కళ్ళలో భరోసా కల్పించాలని చెప్పి నేను యొక్క కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.